నిర్వహిస్తున్నటువంటి పీఈటీలందరికీ కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమం పీఈటీ గారు నన్ను సంప్రదించినప్పుడు తప్పకుండా మనం చేపడదాం. ఈ ప్రతిష్టాత్మకంగా మన సీఎం గారు తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం భీమ్గల్ టౌన్లో పెట్టుకోవాలా. ఒకటే పెడదామని అన్నారు ఫస్ట్ రూరల్ అని, కాదు కాదు టౌన్ కూడా మనం ఖచ్చితంగా పెట్టుకుందామని చెప్పి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా ఇప్పుడు అందరూ మాట్లాడిర్రు, జేజే నరసయ్య గారు కావచ్చు, అనంతరావు గారు కావచ్చు, ఇప్పటికే ఇది దేని దీనికి దేని గురించి అనేది కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకటే ఒకటి చెప్తున్నాం, మన భీమ్గల్లో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూళ్ళకి వెళ్ళి పార్టి పార్టిసిపేట్ చేయమని చెప్పడం జరిగింది. మరి అన్ని స్కూళ్ళు వచ్చినాయో లేవో అవు పీటీ గారు, ఏ స్కూల్లో ఆటల మీద ఆసక్తి ఉన్న స్టూడెంట్ను తప్పకుండా మీరు తీసుకోవాలా. వాళ్ళు తీసుకుంటేనే మా భీమ్గల్ పట్టణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!